మిత్రులారా, ఒకే అంశాన్ని పది మంది పది రకాలుగా చెప్తూ ఉంటారు. ఉదాహరణకి ఎన్నికలు జరుగుతున్నాయనుకుందాం. ఎన్నికలు జరుగుతుంటే ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాని మీద చాలామంది వాళ్ళు సర్వేలు నిర్వహించి సర్వే రిపోర్ట్లని చెప్తూ ఉంటారు మనకి. అలాగే ఒక చోట ఒక సంఘటన జరిగింది, సంభవించింది అనుకోండి. ఆ సంఘటన గురించి పోనీ ఏదో పే పేలుడు జరిగింది ఒక, దాని గురించి పత్రికలు అనేక పత్రికలు ఉన్నాయి మనకి. ఈనాడు ఉంది, ప్రభ ఉంది, పత్రిక ఉంది, తర్వాత వార్త ఉంది, సాక్షి ఉంది, ఇట్లాగా అలాగే హిందూ పేపర్ ఉంది, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉంది, డక్కన్ క్రానికల్ ఉంది, టైమ్స్ ఆఫ్ ఇండియా ఉంది, ఇట్లా ఇండియా టుడే ఉంది. ఇలా అనేక పత్రికలు ఒకే ఒకే విషయాన్ని వాళ్ళు వివిధ కోణాల్లో నుంచి మనకి చూపిస్తూ ఉంటారు. రామాయణాన్ని ఎన్నో సినిమాల కింద ఎంతోమంది రచయితలు రాశారు, దాన్ని వందలాది సినిమాలు తీశారు. సో అలాగే ఒక సన్నివేశం గురించి లేకపోతే ఒక సందర్భం గురించి చాలామంది వాళ్ళ అభిప్రాయాల్ని చెప్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఒక అభిప్రాయాన్ని చెప్తున్నాను. దీనికి సంబంధించి అది సంచలనాత్మకంగా తయారైనటువంటి న్యూయార్క్లో న్యూయార్క్ మేయర్ ఎలక్షన్కి సంబంధించినటువంటి విషయాలు, దాని ప్రభావం ఎలా ఉంటుంది అనే దాని విషయాల గురించి కొంత మాట్లాడుకుందాం. ఇటీవల కాలంలో మనకి భారతీయులు, భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు వివిధ దేశాల్లో స్థిరపడి అక్కడ చాలా ప్రముఖమైనటువంటి పాత్రలు పోషిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంజనీర్స్గా, డాక్టర్స్గా, లాయర్స్గా, చివరికి రాజకీయ నాయకులుగా కూడా వాళ్ళు చాలా ప్రసిద్ధి చెందుతున్నారు. అలాగే ఇంగ్లాండ్కి ప్రధాని పదవి ఎవరు? ఋషి సునాక్. ఋషి సునాక్ అని ఆయన ఇంగ్లాండుకి ప్రధానమంత్రి కాగలిగాడు. వివేక్ రామస్వామి అనేటటువంటి ఆయన అమెరికాలో మరి అధ్యక్ష స్థానానికి పోటీ పడ్డాడు.
తర్వాత డెమోక్రాటిక్ క్యాండిడేట్గా కమలా హ్యారిస్ డెమోక్రాటిక్ పార్టీ తరఫు నుంచి పోటీ చేసింది. సామాన్యంగా మనకి వచ్చేటటువంటి రకరకాల భిన్న కోణాల్లో నుంచి వచ్చేటటువంటి సమాచారాలు ఎలా ఉంటాయంటే, ఇంగ్లండ్లో మన భారతీయ పౌరుల్ని సమానంగా చూడట్లేదు, అమెరికాలో మన భారతీయ పౌరుల్ని రెండో శ్రేణి పౌరుల్లాగా చూస్తున్నారు అనేటటువంటి నెరేటివ్స్ చాలాసార్లు మనం వింటూ ఉంటాం. మరి రెండో శ్రేణి పౌరులుగా చూస్తే కనుక ఈ ఋషి సునాక్ ప్రధాని ఎలా కాగలిగాడు? కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష పదవికి పోటీ ఎలా చేయగలిగింది? వీళ్ళందరూ భారతీయ మూలాలు ఉన్నవాళ్లే కదా. అదేవిధంగా వివేక్ రామ్ వివేక్ రామస్వామి అధ్యక్ష పదవికి ఎలా పోటీ పడ్డాడు? ఇవన్నీ ఏ దేన్ని సూచిస్తున్నాయి? ఇది ఒకటి. ఇంకా మనకి ఇక చాలా కంపెనీలకి, అమెరికన్ కంపెనీలకి, మల్టీనేషనల్ కంపెనీలకి మన దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు సత్య నాదెళ్ల కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది ప్రముఖులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద పదవులు పొందుతున్నారు, చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు విదే విదేశాల్లో కూడా. సో వాళ్ళేదో మన పట్ల చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి, మనల్ని రెండో శ్రేణి పౌరులుగా చూస్తున్నారని చెప్పేసి ఇట్లాంటి ప్రచారాలనేవి తప్పని చెప్తానికి ఈ ఉదాహరణలు చాలవా? సరిపోతాయి. ఇంకా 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 ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ముస్లిం టెర్రరిజం అనేది ఒక పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది. అంటే టెర్రర్ ముస్లిం అంటే ఇక వాడు టెర్రరిస్ట్ అయి ఉంటాడు అనేటటువంటిది ఒక ఇంప్రింట్, ఒక మనసుల్లో, ప్రజల్లో మనసుల్లో ఒక రకమైనటువంటి ఇంప్రింట్ పడిపోయింది. పడిపోయిందంటే దానికి అది పడిపోయిందో లేదు, దానికి అలాగ ప్రచారం చేసుకుంటూ అలాగ తీసుకొచ్చారు, ఒక ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చారు. దాంతో ప్రజల్లో ఏమవుతుంది, ఒక రకమైనటువంటి ద్వేషం, వాళ్ళంటే ముస్లిమ్స్ అంటే ఒక రకమైనటువంటి ద్వేష భావాన్ని కలిగిస్తూ వచ్చారు. నిజమే, కొన్ని కొన్ని సందర్భాలు అలాంటి అనుమానాలకి అవకాశం ఇచ్చేటటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి, అందులో అనుమానం ఏమీ లేదు.
అయితే అందరూ అలాంటి వాళ్ళేనా అనేది ప్రశ్న ఇక్కడ. అది కాదు అని అనడానికి ఇప్పుడున్నటువంటి ఆధారం ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో ట్విన్ టవర్స్, చాలా ప్రెస్టీజియస్గా నిర్మించబడినటువంటి ట్విన్ టవర్స్ని ముస్లిం తీవ్రవాదులు ఆ ట్విన్ టవర్స్ని రెండు విమానాల్లో వాటిని ఢీకొని వాటిని నాశనం చేశారు. ఆ నాశనం చేసినప్పుడు దాని యొక్క ప్రభావం అమెరికా మీద ప్రత్యక్షంగా ఉంటే యావత్తు ప్రపంచం మీద దాని ప్రభావం చాలా ఉంది, ముస్లిం టెర్రరిస్టులు అనేది. అయితే మరి మనకి ఎక్కువగా ప్రచారం చేయనటువంటి విషయాలు ఏంటంటే, ఇరాక్ మీద అమెరికా అన్యాయంగా దాడి చేసింది కదా, ఇరాక్ను సర్వనాశనం చేసింది కదా. లిబియా మీద ముస్లిం, అది ముస్లిం కంట్రీనే, ముస్లిం కంట్రీ అయినటువంటి లిబియాని సర్వనాశనం చేసింది కదా. ఇరాన్ని చాలా ధ్వంసం చేసింది కదా, ఇరాన్ ముస్లిం కంట్రీయే, ఆఫ్ఘనిస్తాను ముస్లిం కంట్రీ. వీటివన్నిటి మీద అమెరికానే దాడి చేసింది. వాస్తవంగా చెప్పుకోవాలంటే అమెరికాకి ఈ దేశాలకి అసలు ఏమి సంబంధం ఏముంది? ఏమన్నా సరిహద్దు దేశాలు ఏమి కాదు కదా. సరిహద్దు దేశాలు కాకపోయినప్పటికీ వాళ్ళకి వీళ్ళకి వైరం రావడానికి అవకాశం లేనప్పటికీ కల్పించుకుని వాళ్ళ స్వప్రయోజనాల కోసం కల్పించుకొని ఆయా దేశాలని నాశనం చేస్తూ వచ్చింది. ఇది కూడా మనం గమనంలోకి పెట్టుకోవాలి కదా. సరే, ఇప్పుడు ఎవరుది అనేది వదిలిపెట్టి ఈ ఇప్పుడు మనకి ఎన్నికైనటువంటి న్యూయార్క్ సిటీకి ఎన్నికైనటువంటి మమ్దాని మమ్దాని అనేటటువంటి యువకుడు, ఆమె ఆ యువకుడు జస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏమో అతని వయసు, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి యువకుడు న్యూయార్క్ సిటీకి మేయర్గా ఎన్నిక కాబడ్డాడు. అతను తల్లి మీరా నాయర్ ఫిల్మ్ డైరెక్టర్, ఇండియాలో లేక ఇతర దేశాల్లో కూడా మంచి మంచి సినిమాలు తీసినటువంటి ఫిల్మ్ డైరెక్టర్ ఆవిడ. ఆమె కొడుకు అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి ఈ మమ్దాని అక్కడ ఎన్నిక కాబడ్డాడు. ఎక్కడ? సరాసరి న్యూయార్క్ సిటీకి. న్యూయార్క్ సిటీ అంటే ఎలాంటిది? మనకి ఇండియాకి బొంబాయి ఎలాంటిదో ప్రపంచానికే న్యూయార్క్ అలాంటిది. అంటే ప్రపంచంలో ఉండేటటువంటి కుబేర్లు అందరూ కూడా కుబేర్లు ఉండేటటువంటి స్థానం అది. అంటే మామూలు వాళ్ళు ఉండడానికి పని మామూలు ఉండడా వాళ్ళు ఉండడానికి అనర్హులుగా భావించబడేటటువంటి మహానగరం న్యూయార్క్. అలాంటి న్యూయార్క్లో ఒక ముస్లిం యువకుడు, ఒక యంగ్ యువకుడు, పైగా సోషలిస్టు భావాలు ఉన్నటువంటి యువకుడు అక్కడ గెలవడం ఏంటి? ఇది ఇది చూడండి. అంటే ముస్లింలు అనే వాళ్ళందరూ తీవ్రవాదులని ప్ర ప్రచారం జరుగుతుంది ఒకవైపున. రెండో వైపున సోషలిజం అంటే పెట్టుబడిదారులకి చాలా చాలా భయంకరమైనటువంటి వ్యవస్థగా కనిపిస్తుంది. అయినప్పటికీ అటు ముస్లిము ఇటు సోషలిస్టుగా ఉండేటటువంటి మమ్దానీ గెలవడం ఏంటి? మమ్దానీని గెలిపించడం ఏంటి అక్కడ ఉండేటటువంటి ప్రజలు? అక్కడ ఉండే ప్రజలందరూ గొప్ప విద్యావంతులే కదా, గొప్ప చైతన్యవంతులే కదా. మరి అలాంటి వాళ్ళు మమ్దానీని ఎలాగ గెలిపించారు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక సిద్ధాంతం ఏంటి? లా ఆఫ్ ఇన్పర్మినెన్స్, ఏది శాశ్వతం కాదు అనేది ఒకటి. అందులో పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది అసలే శాశ్వతం కాదు అనేది ఇంకోటి. ఎందుకంటే అసలు పెట్టుబడిదారీ అనే విధానంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే లాభము. లాభం వాళ్ళకి లాభం రావాలి, ఏం చేసినా సరే లాభం రావాలి. ఎంత లాభం రావాలి దానికి అంతు లేదు. ఎంత లాభమన్నా కావాలి, ఎంత లాభమైనా దానికి పరిమితి లేదు, లాభానికి పరిమితి లేదు. మన ఉద్యోగంలో జీతానికి పరిమితి ఉంటుంది, వయసుకు పరిమితి ఉంటుంది. ఒక భవనం కడితే నిర్మాణం చేస్తే ఆ భవనం ఇన్నాళ్ళు పనికొస్తుంది అనేది దానికి ఒక ఒక ప్రమాణం ఉంటుంది, జీవన ప్రమాణం ఉంటుంది. ఒక కారు కొనుక్కుంటే కారుకి ఉంటుంది, కానీ లాభానికి మాత్రం లేదండి. లాభం ఎంతైనా సంపాదించవచ్చు. అదానీ అంబానీలు ఎంత డబ్బైనా సంపాదించవచ్చు, వాళ్ళకి హద్దు అనేది లేనే లేదు.
ఇది జనంలో ఉండేటటువంటి ఆలోచన. కానీ ప్రకృతి సూత్రాలకి అనుకూలమైనటువంటిది కాదండి ఇది. ప్రకృతి సూత్రం ఏం చెప్తుందంటే, నీళ్ళు ఎక్కడికి ప్రవహిస్తాయి? ఎత్తు నుంచి పల్లానికి ప్రవహిస్తాయి. ఎంతవరకు ప్రవహిస్తాయి? రెండూ కూడా ఒకే రకమైనటువంటి స్థాయికి వచ్చే వరకు ప్రవహిస్తూనే ఉంటుంది. నువ్వు అడ్డుకుంటే తప్ప. మనం అడ్డుకుంటే తప్ప ఆ నీరు అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు ఆగిపోతుందంటే దానికి ఆ రెండు సమాన రెండు లెవెల్స్ సమానమైనప్పుడే అది ఆగిపోతుంది. అంటే సమానత్వం అనేది ఎసెన్షియల్. అది ప్రకృతి సూత్రం. ఇంకోటి ఏంటంటే, అసలు ఈ సమానత్వం అనే దానికంటే కూడా దోపిడీకి సంబంధించి, దోపిడీ అంటే ఒక మనిషిని మరొక మనిషి దోచుకోవడం, ఒక మనిషిని ఒక వ్యాపార వస్తువుగా చూడడం. అంటే ఇప్పుడు చూడండి, ఒకప్పుడు కళ కళ కళాకారుల్ని గౌరవించేవాళ్ళు. అది సహజమైనటువంటి ప్రక్రియగా భావించేవాళ్ళు. రచయితలు కావచ్చు, నటులు కావచ్చు, లేకపోతే నృత్యకారులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా గౌరవప్రదమైనటువంటి వృత్తులుగా చూసేవాళ్ళు. ఇక డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులు వీళ్ళందరికీ చాలా గౌరవం లభించేది. కానీ ఇప్పుడు ఏమైంది? వాళ్ళందరూ కూడా వ్యాపార వస్తువులుగా తయారయ్యారు. ఈ వ్యాపారం అనేటటువంటి ఈ వ్యవస్థ అంటే క్యాపిటలిజంలో అంతా కూడా డబ్బు లావాదేవీలు తప్ప ఏ ఏదీ లేదు. ప్రతిదానికి ఒక ధర ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఒక విలువ ఉంటుంది, దాన్ని ధర పెట్టి కొనుక్కోవచ్చు. ప్రభుత్వ సంస్థలన్నింటినీ ఏ విధంగా నాశనం చేశారు? ప్రైవేటు సంస్థలను సృష్టించిన వెంటనే ప్రభుత్వ సంస్థల్లో ఉండే వాళ్ళందరినీ కొనుక్కొని తీసుకెళ్ళిపోయారు. ఒక ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి ఒక పరిశ్రమ ఉందనుకోండి, ఆ పరిశ్రమలో ఇంజనీర్లు ఉంటారు, మంచి నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్లు ఉంటారు. ఆ ఇంజనీర్లని అధికంగా జీతాలు ఇచ్చి వాళ్ళని పట్టుకెళ్ళిపోయారు.
అలాగే ఒక విద్యా సంస్థలో ఉండేటటువంటి ఈ మంచి నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు. వాళ్ళని ఎక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి ఎత్తుకెళ్ళిపోయారు. డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్ వాళ్ళ మంచి నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లు అని పేరున్నదని వాళ్ళందరినీ ఎక్కువ డబ్బు డబ్బు ఎరచూపి ఎత్తుకెళ్ళిపోయారు. అలాగే అమెరికా ఏం చేస్తుంది? మూడో ప్రపంచ దేశాల్లో ఉండేటటువంటి మేధావులందరినీ కొనేసుకుంటుంది, డబ్బు పెట్టి కొనుక్కుంటుంది. అంటే ఏంటి? ఎక్కువ జీతాలు, ఎక్కువ సౌకర్యాలు కల్పించి ఎత్తుకెళ్ళిపోతుంది. అంటే వీళ్ళందరూ వస్తువులుగా మారిపోయినట్టే కదా. వాళ్ళకి దేశం లేదు, దేశభక్తి లేదు, వాళ్ళ వాళ్ళ చేసే వృత్తి మీద కూడా గౌరవం లేదు. వాళ్ళకున్న గౌరవం ఒకటే ఒకటే డబ్బు అనే ఒక దాన్ని చూపించి ఈ ప్రపంచాన్ని నడిపించాలని అనుకుంటుంది. ఏ ఏదనుకుంటుంది? పెట్టుబడిదారీ వ్యవస్థ అనుకుంటుంది. కానీ ఇందాక నేను చెప్పానే, లా ఆఫ్ ఇన్పర్మినెన్స్, ఏది శాశ్వతం కాదు. అలాగే ఈ పెట్టుబడిదారులు కానీ పెట్టుబడిదారీ వ్యవస్థ కూడా శాశ్వతం కాదు. ఇది అనివార్యంగా దాని యొక్క రూపము మార్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది అనంటే, వ్యాపారస్తుడికి కావాల్సిందేంటి? పెట్టుబడిదారుడికి కావాల్సిందేంటి? లాభం. ఎంత లాభం? అనంతమైనటువంటి లాభం కావాలి. ఈ ఈ లాభం రావాలనంటే ఎవరికోళ్ళు పని చేయాలి. సో పని చేసే వాళ్ళకేమో వీలైనంత తక్కువ మందిని పెట్టుకోవాలి, వీలైనంత తక్కువ జీతం ఇవ్వాలి వాళ్ళకి. ఇంకొక వైపునేమో వీలైనంత ఎక్కువ లాభాన్ని గడించాలి. సో ఈ రెండిటికి మధ్యలో పొంతన కుదరదు కదా. ఎందుకంటే ఎక్కువ లాభం రావాలనంటే ఎక్కువ పని చేయించాలి, తక్కువ మందితో పని చేయించాలి. ఆ విధంగా ఎక్కువ ఉత్పత్తిని చేసి ఎక్కువ అమ్మకాలు చేసుకొని లాభం గడించాలి. అంతవరకు బాగానే ఉంది. మరి వీళ్ళు వస్తువులు తయారు చేస్తే ఆ వస్తువులను కొనుగోలు చేసేటటువంటి శక్తి వీళ్ళకి ఉండాలి కదా. ఈ శక్తి నువ్వు వస్తువులు తయారు చేసుకో, ఫర్ ఎగ్జాంపుల్ కార్లు తయారు చేసావు, నీ కార్లు తయారు చేసే పరిశ్రమ ఉంది. ఈ కార్లు అనంతంగా తయారైపోతున్నాయి, లక్షల లక్షల కార్లు తయారైపోతున్నాయి. కానీ ఈ కార్లు కొనుక్కోవడానికి కొనుక్కునే సామర్థ్యం వాళ్ళకు ఉండాలి కదా.
వాళ్ళు నిరుద్యోగులు అవుతున్నారు కదా, వాళ్ళకి సరైనటువంటి జీతాలు ఇవ్వట్లేదు కదా. అలాంటప్పుడు అలాంటప్పుడు ఏదో ఒక ఒక దశలో ఇది స్టాండ్ స్టిల్కి రావాల్సిందేగా. ఎందుకంటే వాళ్ళకి నిరుద్యోగులు అవుతున్నారు, నిరుద్యోగుల సైన్యం పెరిగిపోతుంది, నిరుద్యోగ సైన్యం పెరిగిపోతుంది. దాన్ని సైన్యంతో పోల్చారు, నిరుద్యోగుల అనేవాళ్ళని ఒక సైన్యంతో పోల్చారు. ఈ నిరుద్యోగం ఎంత పెరిగిపోతుంది అని అంటే, ఇప్పుడు అమెరికాలో నిరుద్యోగం చాలా తీవ్రమైనటువంటి సమస్యగా తయారైంది. ఇండియాలో నిరుద్యోగం చాలా తీవ్రమైనటువంటి సమస్యగా తయారైంది. వీళ్ళ లాభాలు చూసుకుంటున్నారు తప్పితే దీని వలన వచ్చేటటువంటి ఈ పరిణామాలని వాళ్ళు దృష్టిలో పెట్టుకోవట్లేదు, అసలు పట్టించుకోవట్లా. పట్టించుకోకపోవడం వలన ఏమవుతుందనంటే ఒక నిరుద్యోగ సైన్యం తయారవుతుంది. ఈ నిరుద్యోగ సైన్యము అనివార్యంగా ఈ వ్యవస్థని మార్చేటటువంటి సైన్యంగా మారుతుంది. అలాగ మారితేనే అక్కడ న్యూయార్క్లో పెట్టుబడిదారులు నివసించేటటువంటి ప్రదేశంలో, ప్రపంచ పెట్టుబడిదారులు నివసించేటటువంటి ప్రదేశంలో, నగరంలో ఒక సామ్యవాద భావాలు కలిగినటువంటి, సోషలిస్ట్ భావాలు కలిగినటువంటి ఒక యువకుడు, ముస్లిం మతానికి చెందినటువంటి ఒక యువకుడిని అక్కడ గెలిపించడం జరిగింది. ఒకవైపున ముస్లిమ్స్కి వ్యతిరేకంగా దుష్ప్రచారం జరుగుతుంది, ఇంకొక వైపున శ్రామిక వర్గం అంటే వీళ్ళ పనికి మాలినోళ్ళు, వీళ్ళు ఎందుకు పనికిరారు, వాళ్ళకి తెలివి లేదు, వాళ్ళ మూర్ఖులు, వాళ్ళకి అంతకన్నా జీతం ఎందుకు ఎక్కువ ఏంటని వాదించే వాళ్ళు ఉన్నారు. ఆడికి ఉద్యోగం ఇచ్చేది ఏంటి అని వాదించే వాళ్ళు ఉన్నారు. మన దేశంలో అయితే ఆ క్యాస్ట్ వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఆ క్యాస్ట్ వాడికి ఎందుకు అవకాశం ఇవ్వాలి అని వాదించే వాళ్ళు ఉన్నారు. అవును, ఎవరికి అవకాశం ఇవ్వద్దు మీరు. ఎవరికి అవకాశం ఇవ్వకుండా మీకు లాభాలు ఎలాగొస్తాయి బాబు? మీకు లాభాలు ఏమి రావు. కొన్నాళ్ళు వస్తాయి, కానీ ఒక దశలో అవన్నీ ఆగిపోతాయి. ఆగిపోయి వీళ్ళే ఒక సైనిక సైన్యంగా తయారయ్యి మిమ్మల్ని ఓడిస్తారు అని అనడానికి మామూలు దేశాల్లో, ఇండియాలోనో లేకపోతే వియత్నాంలోనో లేకపోతే చైనాలోనో ఏదో క్యూబాలోనో అక్కడ కాదు జరిగింది. జరిగింది సరాసరి ఎక్కడ జరిగింది? న్యూయార్క్ సిటీలో జరిగింది. కాబట్టి మార్పు అనివార్యము అని తెలియజేసే ఈ విజయమే ఈ అమెరికాలో జరిగినటువంటి ఎలక్షన్, ట్రంపు ఆయన పార్టీ వాళ్ళు వాళ్ళు ఏమని ప్రచారం చేసుకున్నారు? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ఒక అదొక ప్రచారం. తర్వాత నల్లజాతి వాళ్ళకి ఎగనెస్ట్గా ప్రచారం. తర్వాత సోషలిస్టులకు వ్యతిరేకంగా ప్రచారం. ఉగ్రవాదం అని చెప్పేసి అదొక రకమైనటువంటి ప్రచారం. ఇన్ని రకాలుగా వాళ్ళని అటాక్ చేసినా కూడా ప్రజలు ఈ ఈ ముస్లిం యువకుడిని అక్కడ ఎన్నుకోవడం జరిగింది. మరి ఇందాక నేను చెప్పినట్టుగా ఋషి సునాక్ని ప్రైమ్ మినిస్టర్గా చేశారు. కమలా హ్యారిస్ని ప్రెసిడెంట్ క్యాండిడేట్గా అమెరికాలో పెట్టుకున్నారు. వివేక్ రామస్వామిని ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఆయన చాలా వరకు ముందుకొచ్చాడు. ఇలాగ చాలామంది ఉన్నారు. బట్ భారతదేశంలో సోనియా గాంధీకి మెజారిటీ ఉన్నా కూడా ఆమెని ప్రైమ్ మినిస్టర్ కానివ్వలేదుగా. ఆమెను ప్రైమ్ మినిస్టర్ కాలే కానివ్వలేదు. విదేశీయురాలు అన్నారు కదా. మరి సునాక్ ఎవరు? ఈ కమలా హ్యారిస్ ఎవరు? మామ్దాని ఎవరు? చూడండి, ఈ ఈ ఈ కాంట్రడిక్షన్ చూడండి. సో మన మన మనసుల్లో ఎలాంటి భావాలని చొప్పించారో మీరు ఆలోచించండి. సో ఇవేవి కూడా శాశ్వతంగా నిలిచేటటువంటి వాదాలు కాదు. ఈ వాదాలన్నీ ఓడిపోతాయి. ఈ అన అనడానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అందుకోసమనే నేను ఇది చేస్తున్నాను. ఈ మమ్దాని అనే యువకుడు అమెరికా న్యూయార్క్లో గెలవడం అనే దానికి ఇంత ఇన్ని రకాలుగా మనం దీన్ని ఎగ్జామిన్ చేయొచ్చు. చాలామంది చాలా రకాల కోణాల్లో చెప్తున్నారు. నేను ఇది ఒక కోణంలో మీకు ప్రజెంటేషన్ ఇచ్చాను. అంటే మార్పు ఎవరు ఆపలేరు. ఇప్పుడున్నదే స్థిరమైనటువంటిది. మా అంబానీయే స్థిరమైనటువంటి వాడు. మా మా మోడీ గారే స్థిరంగా ఉంటారు. మా బీజేపీయే స్థిరంగా ఉంటుంది. మా ఆర్ఎస్ఎస్ఏ స్థిరంగా ఉంటుంది అని అనుకోవడం అనేది అది కల్లా జరగ ఉండదు. ఖచ్చితంగా మారాల్సిందే, మారుతుంది. ప్రజలు మారుస్తారు. వాళ్ళ వలన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారుస్తారు. అశేషమైనటువంటి ప్రజాన్ని మోసం చేస్తున్నారు, వాళ్ళకి ద్రోహం చేస్తున్నారు, వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు రేపొద్దున్న మార్పు కోరుకుంటారు, మారుస్తారు.
ఇది నేను ఈ మమ్దానీని ఉదాహరణగా తీసుకొని కొన్ని విషయాల్ని మీకు చెప్పాలని అనిపించి ఈ వీడియో చేశాను. మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విన్నందుకు ధన్యవాదాలు.